ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, మనము పాపము చేసినప్పుడు ప్రభు మనలను శిక్షించాలని కోరుకోడు, మనము నాశనమైపోవాలని అనుకోడు. కానీ మనము పాపము నుండి వైదొలిగి దేవుని ప్రేమతో కూడిన వరప్రసాద జీవితాన్ని జీవించాలని మాత్రం ఎల్లవేళలా కోరుకుంటాడు. ఎందుకంటే మన దేవుడు జాలి గుండె కలవాడు. తన బిడ్డలమైన మన శ్రేయస్సు తప్పితే ఆయన కోరుకునేదేమీ లేదు. ప్రియులారా, ప్రొద్దున నిద్ర లేస్తూనే ఈరోజు నా జీవితాన్ని పాడు చేసుకుంటాను అనుకొని మరి తమ జీవితాన్ని పాడు చేసుకునేవారు బహుశా ఎవరూ ఉండరు. నిర్ణీత పథము నుండి తప్పిపోయే వాళ్ళలో ఎక్కువ మంది చాలా మంచి వాళ్ళు, తెలివైన వాళ్ళు. అవకాశం వచ్చి ఉంటే అత్యున్నతమైన స్థితికి చేరగలిగిన సామర్థ్యము ఉన్నవాళ్లే ఉంటారు. కానీ ఎక్కడో ఎప్పుడో తీసుకున్న ఒక చిన్న తప్పుడు నిర్ణయం, అనవసరమైన తొందరపాటుతనం, సందిగ్ధంలో ఉన్నప్పుడు ఎవరైనా పెద్దల్ని సంప్రదించాలన్న ఇంకిత జ్ఞానము లోపించడమే జీవితంలో తప్పిపోవడానికి కారణాలు అవుతుంటాయి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూసి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద ముద్దు పెట్టుకొనెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, చిన్న కుమారునికి తండ్రి దగ్గర ఉంటే తనకి నచ్చినట్లు జీవించడము వీలు కాదు అని అనుకున్నాడేమో, లేక పట్టణము వెళ్ళి వ్యాపారము చేసి కోట్లు గడించాలి అనుకున్నాడేమో, తన వాటా తీసుకొని వెళ్ళిపోయి వ్యాపారము చేయసాగాడు. అది వ్యాపారము కాదు, దుర్వ్యాపారము. వైశ్యులతో తన ఆస్తినంతా తినివేశాడు. తాను చేసిన వ్యాపారం అతనికి ఏ స్థితికి చేర్చిందంటే, చివరికి పందుల పొట్టు కూడా తినడానికి అర్హత లేనంత దయనీయమైన స్థితికి చేర్చింది. దానికి గల కారణాలు ఏమిటి అని మనము ఈ నూతన దినములో ఆలోచన చేసినట్లయితే, చిన్న కుమారుని యొక్క ఆశ వయసుకు మించిన ఆశ. ప్రియులారా, ఆస్తిని పంచిపెట్టమని పెద్ద కుమారుడు అడిగినా అర్థముంది, కానీ చిన్న కుమారుడు అడగడములో అర్థము లేదు. అడుగుతున్నాడంటే తండ్రికి లోబడి జీవించే జీవితం అతనికి ఇష్టము లేదన్నమాట. తండ్రి ప్రేమ, అతని క్రమశిక్షణ ఇతనికి నచ్చలేదేమో. ఆశను కలిగి ఉండడములో తప్పులేదు, కానీ ప్రియులారా, ఆ ఆశ హద్దులు మీరి దురాశగా మారితే మాత్రం పతనమే. ఇతని జీవితంలో కూడా ఇదే జరిగింది. ప్రియులారా, చిన్న కుమారుడు చేసిన వ్యాపారము దుర్వ్యాపారము. వ్యాపారములో కొన్ని సందర్భాలలో నష్టము వాటిల్లినప్పటికీ ఎక్కువ సమయాల్లో లాభాలనే ఆర్జిస్తూ ఉంటారు. అయితే దుర్వ్యాపారంలో మాత్రం లాభాల ప్రసక్తే లేదు. ఆత్మీయంగా, శారీరకముగా, ఆర్థికముగా, మానసికముగా కూడా అంతా నష్టమే. దుర్వ్యాపారము అంటే ఏమిటి అని మనము ఆలోచన చేసినట్లయితే, దురాశలు, మద్యపానము, పోకిరి చేష్టలు, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు. ప్రియులారా, ఆ కుమారుని తీర్మానము మనము గమనించినట్లయితే దుర్వ్యాపారము, వేశ్యలతో తన ఆస్తినంతా తినివేశాడు. సమస్తాన్ని ఖర్చు చేసి తినడానికి తిండి లేక తను బ్రతకడము కోసం పందుల కాపరిగా పనిలో చేరాడు. పందుల పొట్టు చూసేసరికి ఆకలి రెట్టింపైంది. యజమాని ఆహారము పెట్టే వరకు తన ఆకలి బాధను తట్టుకోలేకపోయాడు. పందుల పొట్టును తినబోయి యజమానికి దొరికిపోయి గెంటి వేయబడ్డాడు. తాను చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసేశాడు, కానీ అతని ప్రయత్నము ఒక్క పూట అతనికి కడుపు నింపలేకపోయింది. అతనెక్కడ తప్పిపోయాడో ఆలోచించడం ప్రారంభించాడు. అలా ఆలోచిస్తుంటే అతనికి అర్థమైంది, తన తండ్రి ఇంటి నుండి తప్పిపోయాడని, తండ్రి కంటే ముందుగా తను దేవుని నుండి తప్పిపోయాడని. పశ్చాత్తాపము కలిగిన హృదయముతో ఆ చిన్న కుమారుడు ఒక నిర్ణయానికి వచ్చేశాడు. నా తండ్రి ఇంట పనివారికి సహితం సమృద్ధి అయిన ఆహారముంది, నేను తిరిగి అక్కడికి వెళితే తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నీ పనివారిలో ఒకనిగా నన్నుంచు అంటూ క్షమాపణ వేడాలనే నిర్ణయానికి ఆ కుమారుడు వచ్చేశాడు. ప్రియులారా, తీర్మానము చేయడం అనేది సమస్య పరిష్కారానికి తొలిమెట్టు మాత్రమే. దానితో సమస్య పరిష్కరింపబడినట్లు కాదు. తీర్మానాన్ని అమలు చేయడము ద్వారా సమస్య పరిష్కరించబడుతుంది. చిన్న కుమారుడు చేసింది కూడా అదే. తీర్మానము తీసుకొని అక్కడే కూర్చుండిపోలేదు, కాని తన తండ్రి ఇంటికి బయలుదేరాడు. అతని ప్రయాణములో అనేకమైన ప్రశ్నలు, అతని దౌర్భాగ్యమైన స్థితిని చూసి తండ్రి తన అన్న ఏ రీతిగా తన పట్ల స్పందిస్తారో, తన చింపిరి జుట్టు, చినిగిన వస్త్రాలతో వారి పనివారి ముందు ఎలా తలెత్తుకోగలను, ఒకవేళ పనివారితో నన్నొకనిగా చేర్చుకుంటే వారి ముందు యువరాజుగా బ్రతికిన నేను వారితో కలిసి ఏ విధముగా పనిచేయగలను, వద్దు, అటువంటి అవమానము భరించే కంటే ఆకలితో చావడమే ఉత్తమం. ఇలా సాగుతుంది అతని ఆలోచన. ప్రతి తలంపు అతన్ని వెనక్కి లాగుతున్నప్పటికీ అతని పయనం మాత్రం ఆగలేదు. అతడు తీసుకున్న తీర్మానాన్ని అమలు చేయడంలో ఆ చిన్న కుమారుడు ఒక అడుగు కూడా వెనక్కి వేయలేదు. ప్రియులారా, మన జీవితాలు ఇతనికి పూర్తి విరుద్ధం. అనేకమైన తీర్మానాలు మనము చేస్తాము, వాటిని అమలు చేయడంలో మాత్రం ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనము పూర్తిగా విఫలమవుతున్నాం. ప్రియులారా, బక్కచిక్కి పిచ్చివాడిలా నడవలేక నడుస్తూ వస్తున్న కుమారుణ్ణి ఆ తండ్రి దూరము నుండే గుర్తుపట్టేశాడు. ఆ తండ్రి ప్రేమను ఆపుకోలేక పరిగెత్తుకెళ్ళి మెడ మీద పడి తన కుమారుణ్ణి ముద్దు పెట్టుకుని ఇంటికి తీసుకువచ్చి స్నానము చేయించి క్రొత్త బట్టలు తొడిగించి చేతికి బంగారు ఉంగరము పెట్టి పాదాలకు క్రొత్త చెప్పులు తొడిగించి క్రొవ్విన దూడను వధించి విందు చేయించాడు. ఆ చిన్న కుమారుడు క్షమాపణ అడగాలని నిర్ణయించుకున్నాడంతే. ఇంకా క్షమాపణ కూడా అడగనే లేదు. అయినప్పటికీ తన తండ్రి ఎంతగా ప్రతిస్పందించాడో చూడండి. ప్రియులారా, ఆ తండ్రి తొడిగించిన వస్త్రాలు రక్షణ, నీతి వస్త్రాలకు ఉంగరము, అధికారానికి చెప్పులు కుమారుడు అని చెప్పుటకు సాదృశ్యం. ప్రియులారా, ఆ కాలములో దాసులు చెప్పులు ధరించడానికి వీలు ఉండేది కాదు. కుమారులు మాత్రమే చెక్కతో చేయబడిన చెప్పులను ధరించేవారు. ప్రియులారా, ఈ ఉపమానమునకు మనమిచ్చిన పేరు తప్పిపోయిన కుమారుడు. ఇంతకీ ఎవరు తప్పిపోయారు?
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉపమానము మొదట్లో చిన్న కుమారుడు తప్పిపోతే ఈ ఉపమానము చివరిలో పెద్ద కుమారుడు తప్పిపోయాడు. బయట ఉన్న చిన్న కుమారుడు ఇంట్లోకి చేరితే ఇంట్లో ఉన్న పెద్ద కుమారుడు బయటకెళ్ళాడు. ఇది అత్యంత భయంకరమైన స్థితి. కారణం, పెద్ద కుమారుడు తండ్రితోనే ఉన్నాడు, కానీ తండ్రి నుండి ఒక మేకపిల్లను కూడా పొందుకోలేకపోయాడు. కారణం, తండ్రి మనసు అతనికి అర్థము కాలేదు. అతడు తండ్రితోనే ఉన్నాడు, కానీ తండ్రి యొక్క స్వభావం అతనికి రాలేదు. తండ్రిది ప్రేమించే స్వభావము, క్షమించే స్వభావము, చేర్చుకునే స్వభావము, కానీ వీటిలో ఏ ఒక్క లక్షణము కూడా ప్రియ సహోదరి సహోదరుడా ఆ పెద్ద కుమారునికి రాలేదు. ప్రియులారా, ఒక తండ్రి కొత్త కారు తీసుకొని వచ్చి వారి ఇంటి ముందు నిలబెట్టి ఇంటిలోనికి వెళ్ళాడు. ఆ ఇంట్లో వారి పెద్ద కుమారుడు కారు చుట్టూ తిరుగుతూ చూస్తూ ఉంటే వారి నాలుగు సంవత్సరాల వయసు గల చిన్న తమ్ముడు ఒక చిన్న రాయి తీసుకుని ఆ కారు డోరు మీద బొమ్మలు గీయడం ప్రారంభించాడు. దానిని చూసిన పెద్ద కుమారుడు కోపముతో పక్కనే ఉన్న చిన్న ఇనుప ముక్కను తీసి తన తమ్ముని చేతి వ్రేళ్లపైన బలముగా కొట్టాడు. ఆ శబ్దమును విని బయటకు వచ్చిన తన తండ్రి తన చిన్న కుమారుణ్ణి తీసుకొని ఆసుపత్రికి వెళ్ళాడు. అతన్ని చూసిన డాక్టర్ తన వేళ్ళు బాగుపడటానికి చాలా కాలము పడుతుందని చెప్పాడు. తండ్రి పెద్ద కుమారుణ్ణి చూసి, కారుపై గీత పడుతుందని నీ తమ్ముడి చేతి వ్రేళ్లను పాడు చేస్తావే అని అన్నారు. కారు అద్దము కంటే, తలుపు కంటే నీ తమ్ముడి చేతి వ్రేళ్ళు ముఖ్యము కాదా అని ఆ తండ్రి తన పెద్ద కుమారుని అడిగాడు. కాని దానికి పెద్ద కుమారుడు మౌనముగా ఉండిపోయాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రస్తుతం ఈ లోకములో ఒకరి తప్పిదమునకు శిక్ష విధించుటకు ముందు ఉంటున్నాం. కానీ తండ్రి హృదయము గలవారు అనేకులు లేరు. పాపము చేసి మారు మనసు పొంది దాంట్లో నుండి బయటకు రావాలని, మంచిగా జీవించాలని తలంచే చిన్న కుమారుని వలె అనేక యవ్వనస్తులు పెద్దలు ఉన్నారు. కానీ వాళ్ళను అంగీకరించకుండా పెద్ద కుమారుని వలె అనేకులు వాళ్ళను పక్కన పెడుతున్నారు. కానీ మనము తండ్రి వలె ప్రతి ఒక్కరిని అంగీకరించి ఆదరించాలి. అవును, ప్రతి క్రైస్తవునికి ఉండవలసినది తండ్రి యొక్క ప్రేమ కలిగిన హృదయమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సంఘములోనే ఉంటున్నావు, ప్రసంగాలు వింటున్నావు, ప్రసంగాలు చేస్తున్నావు, పాటలు పాడుతున్నావు, ఉపవాసాలుంటున్నావు, ఏవేవో చేస్తున్నావు, మంచిది. కానీ తండ్రి స్వభావము నీలో ఉందా? ఈరోజు ఒక్కసారి నిన్ను నీవు పరిశీలించి చూసుకో. తండ్రితోనే ఉంటున్నాను అనుకుంటూనే తండ్రి స్వభావాన్ని ధరించుకోకుండా పరలోకానికి వెలుపల ఉండటం అత్యంత భయంకరం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఒకవేళ లోకాన్ని అనుభవించడం కోసం దేవుని నుండి పారిపోయి భ్రష్టమైన జీవితాన్ని జీవిస్తున్నావేమో, నీవు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసిన సమాధానమంటూ నీ జీవితములో లేకుండా పోయిందేమో, దేవుడు కూడా నన్ను క్షమించడు, చేర్చుకోడు అనే నిర్ణయానికి వచ్చేసావేమో. విరిగి నలిగిన హృదయముతో పశ్చాత్తాపముతో ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఒక చిన్న ప్రార్థన ఆయన పాద సన్నిధిలో మోకరించి విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి, ఉపవాసముండి చేయగలిగి ఆయన చెంతకు మరలా నీవు తిరిగి రాగలిగితే, ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఎంత మాత్రము తిరిగి వచ్చిన నిన్ను త్రోసివేసేవాడు కాదు. ఆ తండ్రి తన కుమారుని యొక్క అసహ్యమైన రూపాన్ని ఏదీ పట్టించుకోలేదు. కానీ తన కుమారుణ్ణి చూడగానే దూరము నుండి పరిగెత్తుకొని వచ్చి కౌగిలించుకొని మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన తండ్రి కూడా అంతే. నీవు తిరిగి నీ పాప రోత పాపపు జీవితాన్ని విడిచి తిరిగి ఆయన చెంతకు వస్తే నీ జీవితము ఎలాంటిదైనా సరే నిన్ను కౌగిలించుకొని హక్కున చేర్చుకుంటాడు. నీవు తిరిగి వస్తావని తన చేతులు నీ వైపు చాపి నీ కోసం ఎదురు చూస్తున్నాడు. పశ్చాత్తాపముతో ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఒక చిన్న ప్రార్థన చేయగలిగితే, ప్రియ సహోదరి సహోదరుడా, నీవును కుమారునిగా అంగీకరించబడతావు. అలా కాకుండా సంఘములోనే ఉంటూ దేవునితోనే సహవాసము చేస్తున్నానంటూనే ఆయన స్వభావమును ధరించుకోకుండా నీ జీవితాన్ని ముగిస్తే అది అత్యంత భయంకరం. ఎవరిని పోలి మీ జీవితాలుంటున్నాయో ఈ నూతన దినములో ఒక్కసారి మిమ్మల్ని మీరు స్వపరిశీలన చేసుకొని మిమ్మల్ని మీరు పరిశీలించుకొని సరిచేసుకోగలిగితే మీ జీవితం ధన్యమవుతుంది. అట్టి రీతిగా ఈ లోకములో తప్పిపోయిన మనము ఆయన వైపు అడుగులేస్తూ ఆయన కౌగిల్లో చేరులాగా మీరందరూ కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈ నూతన దినములో మీ పరిశుద్ధమైన వాగ్దానము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, మేము నీతో పాటు జీవిస్తూ నీ సహవాసపు అమూల్యత్వాన్ని గ్రహించక నీకు దూరము అవుతున్నాము నాయనా. అయ్యా, పేరుకే క్రైస్తవులుగా ఉన్నాము నాయనా. ఈ లోక సుఖభోగాలకు అలవాటు పడి మా పరిశుద్ధమైన జీవితాన్ని పాడు చేసుకునే వారిగా దిగజారిన హీనమైన స్థితిలోనికి మేము చేరుకున్నాం. అయ్యా, రోజుకు వెయ్యి సార్లు మీ పేరెత్తుతూ కూడా మా నిజ జీవితంలో మాత్రం మీకు దూరముగా జీవించేవారుగా ఉంటున్నాము నాయన. అయ్యా, ఒక ఆదివారము ఉదయము మాత్రమే కొద్దిసేపు నీ మందిరములో మిమ్మల్ని తలంచుకొని మిగిలిన రోజులన్నీ కూడా మా సమయమంతా మీకు దూరముగా పాపములోనే జీవించడానికి ఇష్టపడే నామకార్థపు క్రైస్తవులుగా మేముంటున్నాము నాయన. అయ్యా, మమ్మల్ని క్షమించమని వేడుకొనుచున్నాం. అయ్యా, తప్పిపోయిన కుమారుడు తన తప్పు తెలుసుకొని ఏ రీతిగా తను తన తండ్రి దగ్గరికి చేరుకున్నాడో అయ్యా, ఆ రీతిగా మేము కూడా మా తప్పును తెలుసుకొని మీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రము సంతోషము కలుగున, వారు తమ ప్రవర్తనను సరిదిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు అన్న మీ వాగ్దాన వచనము ప్రకారము మా జీవితాలను సరిచేసుకొని అయ్యా మీరు కోరుకున్నట్లు మా జీవితాలను కొనసాగించడానికి మాకు అటువంటి కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను వారు ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము దయచేసి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి వారి జీవితంలో సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలు ఆసక్తిగా ఇప్పటి వరకు వాక్యాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారికి జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు జవాబును దయచేసి వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పవిత్రమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.